Repe shivaratri, అలానే sukravaram కూడా. రేపు కేవలం ఈ ఒక్క ఆకుపైన దీపాన్ని వెలిగించండి. ఒక్క గంటలోనే మీ దరిద్రం తొలగిపోయి కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. కోట్లు సంపాదించే స్థాయికి ఎదుగుతారు. కష్టాలన్నీ తొలగిపోతాయి. మీ విజయాన్ని ఆపే దుష్టశక్తుల ప్రభావాలు తొలగిపోతాయి. జీవితంలో సంపద, శ్రేయస్సు, ఆనందం, ఐశ్వర్యం మీ సొంతం అవుతాయి. చాలామంది జీవితంలో రకరకాల కష్టాలను అనుభవిస్తూ ఉంటారు. కష్టాల నుండి ఎలా బయటపడాలో అర్థం కాదు. ఎన్ని పూజలు, వ్రతాలు, నోములు నోచినప్పటికీ వారి యొక్క కష్టాలు తీరవు. అంతేకాదు, వారికి జీవితంలో మంచి రోజులు అనేవి రావు. మాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని చాలామంది అనుకుంటూ ఉంటారు. ముఖ్యంగా డబ్బు సమస్య ఈ రోజుల్లో చాలా అధికంగా మొదలవుతుంది. ఈ డబ్బు సమస్య అనేవి తీరాలి అంటే ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు దైవానుగ్రహం ఉండాలి. అలానే మన జాతకంలో దోషాలు అనేవి లేకుండా ఉండాలి. జాతక దోషాలు తొలగిపోయి జీవితంలో కష్టాలన్నీ తీరిపోయి మనం కూడా అందరిలాగా బాగా సంపాదిస్తూ సమాజంలో మంచి పేరు, ప్రతిష్ట, గుర్తింపును పొందాలి అంటే రేపు మహాశివరాత్రి అద్భుతమైనటువంటి యోగాలతో కలిసి వస్తుంది. శివయోగం, సిద్ధియోగం sukravaram మార్చు 8వ తారీఖుతో కలిసి వస్తుంది. ఈ అద్భుతమైనటువంటి రోజున ఎవరైతే ఈ ఒక్క ఆకుపైన దీపాన్ని వెలిగిస్తారో అలాంటి వారు మీ కష్టాలన్నీ తొలగించుకుంటారు. ఖచ్చితంగా మీ కష్టాలు తొలగిపోతాయి. జీవితంలో సుఖశాంతులు కలుగుతాయి. అయితే shivaratri అనేది భారతీయుల గొప్ప పండగ. shivaratri రోజు ఏ పూజ చేసినా మంచి ఫలితం కలుగుతుంది. ముఖ్యంగా shivaratri రోజు పరమశివుణ్ణి అభిషేకించి భక్తి శ్రద్ధలతో పూజిస్తే chalu, తమ యొక్క అన్ని కష్టాలను తొలగించుకొని జీవితంలో ఆనందంగా గడుపుతూ ఉంటారు. ఎన్ని కష్టాలైనా తీర్చేసి, ఎంత బాధల్లో ఉన్నా, అన్ని దారులు మోసుకుపోయినా ఏదో ఒక దారిని తెరిపించి జీవితంలో కష్టం అనే మాటే లేకుండా తమ భక్తులని కాపాడుతూ ఉంటాడు పరమశివుడు. అయితే రేపు sukravaram రోజు దీపాన్ని ఇలా వెలిగించండి. దీపం అనేది పరబ్రహ్మ స్వరూపం, త్రిమూర్తుల కలయిక. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను కలిపితే దీపం రూపంలో వెలుగుతుంది అని పురాణాలు వివరిస్తున్నాయి. అద్భుతమైనటువంటి shivaratri రోజున దీపం ప్రతి ఒక్కరూ ఇంట్లో వెలిగిస్తూ ఉంటారు. దీపాన్ని వెలిగించడం వల్ల జాతకంలో ఉండే దోషాలు కూడా తొలగిపోతాయి.
ప్రతి నిత్యము కూడా ఇంట్లో దీపారాధన చేస్తే అలాంటి ఇంట్లో ఆరోగ్య సమస్యలు కానీ డబ్బు సమస్యలు కానీ ఉండవు. ఆరోగ్య రీత్యా ఎలాంటి కష్టాలు కానీ దోషాలు కానీ ఉండవు. ఆరోగ్యమే కాదు, ఐశ్వర్యం కూడా పెరుగుతుంది. ఆరోగ్యం చాలామందికి బాగుండదు. ఆరోగ్యం బాగుండకపోవడానికి కారణం ఇంట్లో నెగటివ్ ఎనర్జీ, అలానే చెడు గాలి, దుష్టశక్తుల ప్రభావం ఇవన్నీ తొలగిపోయి ఇంట్లో ఒక పాజిటివ్ శక్తి రావాలి. దైవశక్తి ఇంట్లోకి రావాలి అంటే రేపు shivaratri రోజు దీపాన్ని ఇలా వెలిగించండి. హిందూ ధర్మాల ప్రకారం, పురాణాల ప్రకారం చూసుకుంటే దీపానికి చాలా గొప్ప స్థానం ఉంది. దీపం వెలిగించనిదే ఏ పూజ, వ్రతము, నోము నోచలేము. దీపం ముందు వెలిగించాకే ఇతర కార్యక్రమాలను చేస్తూ ఉంటాము. అలానే రేపు కూడా shivaratri. ఇంట్లో దీపం ఖచ్చితంగా వెలిగిస్తాము కదా. పూజగదిని శుభ్రం చేసి దీపం వెలిగించే సమయంలో దీపం ఇలా వెలిగించండి. దీపాలలో చాలా రకాల దీపాలు ఉంటాయి. మనం ఐశ్వర్య దీపం అని, పిండి దీపం అని, మట్టి ప్రమిద దీపం అని, వెండి కుందుల్లో దీపం అని, ఇత్తడి కుందుల్లో దీపం అని, అలానే కొన్నిసార్లు ఇనుప కుందుల్లో కూడా కొన్ని ప్రత్యేక దినములలో శనీశ్వరునికి దీపాన్ని వెలిగిస్తూ ఉంటాము. ఇలా దీపాలనేవి చాలా రకాలు ఉంటాయి. ఒక్కొక్క రకమైనటువంటి దీపాన్ని వెలిగించడం వల్ల ఒక్కొక్క రకమైనటువంటి కష్టం అనేది తొలగిపోతుంది. అయితే రేపు shivaratri రోజు ఈ దీపం వెలిగించడం వల్ల ఇంట్లో కష్టాలన్నీ తొలగిపోతాయి. భార్యాభర్తల మధ్య గొడవలు, విభేదాలు, కష్టాలు తొలగిపోతాయి. లక్ష్మీదేవి, విష్ణుమూర్తి, అలానే శివుడు, పార్వతుల యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. దీపం అనేది ఈ విధంగా వెలిగిస్తే రేపు మహాశివరాత్రి ప్రతి ఒక్కరూ సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని తలంటూ snanam చేయాలి. snanam chese nitilo గుప్పెడు రాళ్ల ఉప్పు, ఒక్క బిల్వదళాన్ని, చిటికెడు పసుపు, చిటికెడు విభూదిని వేసుకొని snanam చేయాలి. అలానే రేపు సింహద్వారం దగ్గర రాగి చెంబులో చిటికెడు విభూది, పసుపు, కొద్దిగా అత్తరు కానీ, అంటే మల్లెపూల సెంటుతో అంటే మల్లెపూల సువాసనతో ఉండే ఒక చుక్క అత్తరు చుక్కని నీటిలో కలిపి ఆ నీటిని సింహద్వారంపై చల్లేసి ఆ తరువాత snanam పూర్తయ్యాక పసుపు రంగు బట్టలు కానీ, శుభ్రంగా ఉతికినటువంటి పట్టు బట్టలు కానీ ధరించాలి. రేపు ఉతకని దుస్తులు కానీ, చినిగిన దుస్తులు కానీ వేసుకోకూడదు. భారతీయ సంస్కృతి సనాతన ధర్మాలలో ఒక గొప్ప పండగ కాబట్టి తప్పకుండా ఉతికిన శుభ్రమైన దుస్తులను వేసుకోవాలి. అలానే రేపు చేతికి ఆడవారు నిండుగా గాజులను వేసుకోవాలి. నల్లని నీలిరంగులో ఉండే గాజులు తప్ప బంగారు రంగు, పసుపు రంగు, ఆకుపచ్చ రంగుల్లో ఉండే గాజులను వేసుకోవచ్చు.
ఉపవాస దీక్షను చేసిన వారికి పుణ్యం బాగా కలుగుతుంది, అదృష్టం కలిసి వస్తుంది. ఉపవాసం చేయలేని వారు రోజంతా శివనామస్మరణ అంటే చేస్తూ ఉండాలి. పరమశివుని రోజంతా తలుచుకుంటూ ఉండాలి. ఇలా చేసినా సరే ఉపవాసం చేసినంత పుణ్యం లభిస్తుంది. అదేవిధంగా ఇలా మీరు శుచిగా శుభ్రంగా snanam చేశాక పూజ గదిలో దీపాన్ని వెలిగించే సమయంలో మీ ఇంట్లో శివలింగం ఉంటే గనక శివలింగాన్ని పంచామృతాలతో అభిషేకించండి. పంచామృతాలతో అభిషేకం చేయలేని వారు పాలతో అభిషేకం చేసినా పర్వాలేదు. పాలతో కూడా అభిషేకం చేయలేని వారు కనీసం ఒక చెంబెడు నీరుని సమర్పించి ఒక్క బిల్వదళాన్ని, ఒక్క ఉమ్మెత్త పువ్వుని శివలింగంపై పెట్టినా సరే కోటి పుణ్యాలు కలుగుతాయి, కోటి పాపాలు తొలగిపోతాయి. అంతేకాదు జీవితంలో ఉండే డబ్బు సమస్య, ఆర్థిక కష్టాలు అన్నీ తొలగిపోయి ఆనందంగా జీవిస్తారు. అలానే రేపు shivaratri రోజు పరమశివుణ్ణి పూజించే సమయంలో శివ పంచాక్షరి నామాన్ని జపించడం అస్సలు మర్చిపోవద్దు. శివుణ్ణి పంచాక్షరి నామం అంటే ఓం నమః శివాయ, ఓం నమః శివాయ అని భక్తిగా శ్రద్ధగా చెప్పండి. కోరికలు కష్టాలు అన్నీ తీరిపోతాయి. అంతేకాదు మీరు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న కోరిక నెరవేరుతుంది. రానే రాదు, కానే కాదు, జరగనే జరగదు అనుకున్నటువంటి కోరికలు కూడా నెరవేరుతాయి. మహాశివరాత్రి రోజు తప్పక చేయవలసినటువంటి పరిహారం ఏమిటి అంటే శివుణ్ణి విభూదితో అర్చించాలి. మీ దగ్గర శివలింగానికి అంటే శంకు ఉంటే ఆ శంకుని అభిషేకించి ఆ శంకుని శివునికి సమర్పించండి. ఇలా శంకుని శివునికి సమర్పించడం వల్ల కష్టాలు తొలగిపోతాయి. అలానే రేపు తమలపాకు పైన దీపాన్ని వెలిగించండి. తమలపాకు దైవాంగికమైనటువంటిది. తమలపాకులో ముగ్గురు దేవతలు కొలువై ఉంటారు. గౌరీమాత, పరమేశ్వరుడు అంటే గౌరీమాత, సరస్వతీదేవి, అలానే లక్ష్మీదేవి. ముగ్గురు దేవుళ్ళు కూడా తమలపాకులో ఉంటారు అని మనకు శాస్త్రం పురాణాలు వివరిస్తున్నాయి. కాబట్టి తమలపాకుపై రేపు దీపాన్ని వెలిగించడం వల్ల ముగ్గురు దేవతల యొక్క అనుగ్రహంతో పాటు శివపార్వతుల అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇక రేపు ఒక మంచి తమలపాకును సేకరించి తమలపాకుని శుభ్రంగా నీటితో కడిగి గంధం బొట్టు, పసుపుని పెట్టి కొన్ని అక్షంతలు వేసి ఆ తరువాత పిండితో ఒక ప్రమిదను తయారు చేయండి. పిండి ప్రమిదను తయారు చేశాక ఆ ప్రమిదలో కొద్దిగా పచ్చకర్పూరం వేసి అలానే రెండు వత్తులు ఒకటిగా చేసి దీపాన్ని ఆవు నెయ్యి కానీ విప్ప నూనెతో కానీ వెలిగించండి. అంటే ఆ పిండి దీపంలో ఆవు నెయ్యి కానీ లేదా విప్ప నూనె కానీ ఉంటే విప్ప నూనెను కానీ పోసి దీపాన్ని వెలిగించండి. ఇలా దీపం వెలిగించడం వల్ల మీ కష్టాలు అనేవి తీరిపోతాయి, సుఖశాంతులు కలుగుతాయి, లక్ష్మీదేవి అనుగ్రహం తప్పక కలిగి తీరుతుంది. ఈ విధంగా రేపు తమలపాకుపై దీపారాధన చేస్తే శివుని అనుగ్రహంతో పాటు శ్రీ మహాలక్ష్మి యొక్క అనుగ్రహం కూడా ఖచ్చితంగా కలిగి తీరుతుంది. తెలుసుకున్నారు కదా రేపు అద్భుతమైన మహాశివరాత్రి రోజు ఏ ఆకుపైన దీపాన్ని వెలిగించాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి.